హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన రెండు కోడి పుంజులను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. దీని కలర్ విషయానికి వచ్చేసరికి కోడి నెమలి, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 13 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 5,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంది చూసుకోండి ఫ్రెండ్స్.
అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి పచ్చకాకి డేగ, హైటు 21, వెయిటు 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3,500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే వీటికి రవాణా సదుపాయం కూడా ఉంది. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.